ట్రంప్ విధించిన సుంకాలు భారత్ పై ప్రభావం అనే అంశంపై చర్చ వేదికను కర్నూలు నగరంలోని స్థానిక కార్మిక కర్షక భవన్ ఆవరణం వద్ద ఉన్న ఐలమ్మ భవన్ లో సిపిఎం నగర కమిటీల ఆధ్వర్యంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నగేష్ అధ్యక్షతన వహించారు. ఈ చర్చ వేదిక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఎం రాష్ట్ర నాయకులు పి నిర్మల, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, టి రాముడు, ఓల్డ్ సిటీ కార్యదర్శి రాజశేఖర్ మాట్లాడారు. ట్రంప్ తాను చెప్పినట్లు రష్యా నుండి భారత్ ఆయిల్ కొనుగోలుని ఆపాలని, అమెరికా ఎగుమతులపై సుంకాలను రద్దు చేయాలని భారత ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేసే చివరకు 50% సుంకాలను వేసిందని, H1B వీసాపై లక్ష డాలర్ల ఫీజును ప్రయోగించాడని, దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాల్సిన మోదీ ప్రభుత్వం నోరు మెదపకుండా మౌనం వహించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. ట్రంప్ సుంకాల ప్రభావంతో భారతదేశంలోని మొక్కజొన్న, పత్తి, గోధుమ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. చర్చ వేదికలో సిఐటియు నగర కార్యదర్శులు విజయ రామాంజనేయులు, ఆర్ నరసింహులు, రజక వృత్తిదారులు సంఘం రాష్ట్ర అధ్యక్షులు సి గురుశేఖర్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు డి రాఘవేంద్ర, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసరావు, నగర అధ్యక్షులు నాగరాజ్, అవాజ్ జిల్లా నాయకులు ఎస్ఎండి షరీఫ్, కేవీపీఎస్ నగర అధ్యక్షులు ఏస్ రాజు తదితరులు పాల్గొని ప్రసంగించారు.
లేదా మెకానికల్ అమెరికాకు వెళ్ళి అక్కడే స్థిరపడడం కానీ అని చెప్పేసి వెళ్తా ఉన్నారు. గతంలో ఇలాంటి పోతే ఎవరైనా వీసాకి అప్లై చేస్తే వీసా అప్లికేషన్
ఏమంటే ఆదానికి సంబంధించి ఒక కేసు అమెరికాలో ఉంది. ఆ ఆదాని కేసు సంబంధించి వెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగిందనేది మనకు స్పష్టంగా అర్థమైన విషయం. ఆ తర్వాత కూడా ట్రంప్ కాదు, అంతకుముందు ఏదైతే అమెరికా ఉందో అమెరికాకు పెద్ద ఎత్తున మన మోడీ గారు మోకరిల్లడం జరుగుతా ఉంది 14 సంవత్సరాల నుంచి. కాబట్టి ఆ రకమైన పద్ధతిలో మోడీ గారు ఉన్నారు. ఈ మధ్య కాలంలో కూడా రకరకాల ఇబ్బందులు పెడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఈరోజు ట్రంప్ వచ్చిన తర్వాత అన్ని దేశాలను బెదిరించే పద్ధతిలో సుంకాలు పెంచుతాము అనే పద్ధతిలో టారిఫ్ పెంచుతామని చెప్తా ఉన్నారు. అనడమే కాదు, పెంచుతామని చెప్పి చెప్పాడు. చాలా గందరగోళం జరిగింది. అప్పుడు ఒక 90 రోజులు టైం ఇచ్చాడు. ఆ తర్వాత పెంచడేమో అనుకున్నారు, కానీ పెంచారు. దానివల్ల చాలా వరకు మన భారతదేశం వ్యవసాయ రంగం కానీ, పారిశ్రామిక ఉత్పత్తి రంగం కానీ, సేవా రంగం కానీ అనేక రంగాలపైన ప్రభావం పడుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. అదే కాదు, మన దగ్గర ఏవైతే ఉన్నాయో, మనం ఏదైతే ఎగుమతి చేస్తున్నామో అట్లాంటివి కూడా ఎగుమతి కాకుండా మనం తీసుకోకుండా ఎగుమతి చేసే వాటిపై విధించడం వల్ల ఇప్పుడు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఆక్వారంగం, రొయ్యల్లో మనకి ఫస్ట్ అంటే మొత్తంగానే మన భారతదేశంలో ఉన్న ఆరో రాష్ట్రంగా అతిపెద్ద రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువగా అమెరికాకి ఎగుమతి అయ్యేవి రొయ్యలు, టెక్స్టైల్ సంబంధించి పత్తి ఇట్లాంటివన్నీ కూడా ఎగుమతి అవుతా ఉన్నాయి. మరి అలాంటివన్నీ కూడా ఈరోజు కుదరలేని పరిస్థితి. అక్వారంగం పడిపోయింది. అక్కడ వాళ్ళే ఎవరైతే వ్యవసాయం చేసి ఆ రైతులే కాదు, దానిపైన ఆధారపడిన వాళ్ళందరిపైన కూడా ఈ ప్రభావం పడింది అనేది వాస్తవం. పత్తి మన కర్నూలు జిల్లాలో పత్తి పెద్ద ఎత్తున పండిస్తున్నారు. ఆ పత్తికి అసలు మార్కెట్ లో రేట్ లేకుండా ఎప్పుడే పరిస్థితి మనం చూస్తున్నాము. పండించిన పంట గిట్టుబాటు ధర కాదు, మామూలుగా వాడు నష్టపోయే పద్ధతిలో తప్ప వాళ్ళు ఏదైతే పెట్టుబడి పెట్టినారో ఆ పెట్టుబడి రాని పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో ఉంది. ఆ రకంగా భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున అదే కాదు, ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి. ఇంతకుముందే చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఉండవు. ఇక్కడ ఈ రంగాలన్నీ పడిపోయిన తర్వాత దాని మీద ఆధారపడ్డ వాళ్ళు పనిచేసే వాళ్ళందరూ కూడా నిరుద్యోగం అవుతారు. ఒకవైపు భారతదేశం నిరుద్యోగం తాండవిస్తుందనే విషయం మనకు తెలుసు. అందులో భాగంగానే మళ్ళీ ఇవన్నీ.